Amaravati రాజధానిలో పెనుమాక రోడ్డు చూస్తున్నాం. పెనుమాక, ఎర్రబాలెం పక్క పక్కనే ఉంటాయి. ఇటు నుంచి వెళ్తే డైరెక్ట్గా మనం ఉండవల్లి గృహలో పెనుమాక వెళ్ళవచ్చు. ఇది ఎర్రబాలెం రోడ్డు, ఇటు నుంచి మంగళగిరి వెళ్ళిపోవచ్చు. పెనుమాక, ఎర్రబాలెం ప్రక్క పక్కనే ఉంటాయి అన్నమాట. డైరెక్ట్గా ఈ రోడ్డునే వెళ్తే మనం అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. ఎర్రబాలెం చెరువు ప్రాంతం చూడండి. చాలా కాలం నుంచి ఈ చెరువు ప్రాంతాన్ని ఎవరు పట్టించుకోవాలని చెప్తున్నారు. చాలా ప్రమాదాలు జరిగినప్పటికీ చుట్టూ ఫెన్సింగ్ వేయటం కానీ ఏదైనా గట్టి చర్యలు, ప్రమాద నివారణ చర్యలు ఎవరు తీసుకోవాలని చెప్తున్నారు. చాలా ప్రమాదాలు జరిగే గతంలో ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు చాలామంది కూడా మంగళగిరి మీదుగా ఈ రోడ్డునే వస్తూ ఉంటారు. అమరావతి వెళ్ళాలంటే ఈ ఎర్రబాలెం రోడ్డునే వస్తూ ఉంటారు. ఎంతమంది విఐపీలు వచ్చినా సరే ఎమ్మెల్యేలు కూడా వస్తూ ఉంటారు. ఈ చెరువుని ఎవరు పట్టించుకోవాలని చెప్తున్నారు. సిఆర్డీఏ అధికారులు వెంటనే స్పందించి చెరువుకి ప్రమాదాలు జరగకుండా గట్టి నివారణ చర్యలు తీసుకోవాలని ఇక్కడ స్థానికులు చాలామంది చెప్తున్నారు. ఎర్రబాలెంలో మనం చూస్తున్నాం చెరువు, ఎర్రబాలెం శివారు ప్రాంతంలో చెరువు అన్నమాట. ఇది చాలా కాలం నుంచి ఇది నిర్లక్ష్యానికి గురైంది. ప్రమాదాలు గతంలో చాలా జరిగాయి. జరిగినా సరే ఎవరు పట్టించుకోవడానికి చెప్తున్నారు. రాత్రిపూట ఈ ప్రాంతంలో లైట్లు కూడా వెలగట్లేదని కొందరు రైతులు ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో సిఆర్డీఏ అధికారులు చొరవ చూపి ఈ చెరువుకి ప్రమాదాలు జరగకుండా నివారణ చర్యలు తీసుకున్నట్లయితే చాలా అభివృద్ధి చేసిన వారు అవుతారని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధానిలో ఎర్రబాలెం ఒక గ్రామం అయింది కాబట్టి సిఆర్డీఏ అధికారులే ఈ చర్య తీసుకోవాలని చెప్తున్నారు. ఆర్అండ్బి అధికారులు కానీ సిఆర్డీఏ అధికారులు కానీ చొరవ చూపి ఈ చెరువు సమస్య పరిష్కారం చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే ఒక సమస్యగా మారిపోయిందనమాట. చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయటం కానీ ఏదైనా సరే ఒక గట్టి నివారణ చర్యలు తీసుకున్నట్లయితే ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్తున్నారు. ప్రమాదాల వల్ల గతంలో చాలామంది ఇబ్బందులు పడ్డారని, కొత్త వారు వస్తే ఈ రోడ్డు చాలా కష్టంగా ఉంటుందని, ప్రయాణం కూడా చాలా ఇదిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే రోడ్డు చిన్నగా ఉంటుంది, ఇక్కడ ఈ టర్నింగ్లు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. రోడ్డు చిన్నగా ఉండటం వల్ల గతంలో చాలా ప్రమాదాలు జరిగాయని చాలామంది చెప్పినా సరే, అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా సరే సిఆర్డీఏ అధికారులు ఏమాత్రం స్పందించలేదని ఇక్కడ రైతులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే స్పందించి ఈ చెరువు నివారణ సమస్య చేపట్టాలని చెప్తున్నారు. అంటే ప్రమాదాలు జరగకుండా శాశ్వత పరిష్కార మార్గం చూడాలని కోరుతున్నారన్నమాట ఇక్కడ రైతులు. ఎందుకంటే నిత్యం చాలామంది అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ రోడ్డునే వస్తూ ఉంటారు. మంగళగిరి మీదుగా ఇటుగా వస్తూ ఉంటారు. రోడ్డు చిన్నదవటం వల్ల ఈ టర్నింగ్ పాయింట్లలో చాలా ఇబ్బంది కలుగుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఒకసారి రాత్రిపూట సమీప ప్రాంతాల్లో లైట్లు కూడా వెలగట్లేదని కూడా కొంతమంది వ్యాఖ్యానం చేస్తున్నారు. అమరావతి రాజధానిలో ఎర్రబాలెం శివారు ప్రాంతంలో చెరువు చూస్తున్నాం మనం. ఎర్రబాలెం అభివృద్ధి చెందిన గ్రామం అయినప్పటికీ కూడా ఈ చెరువుని ఏమాత్రం అధికారులు పట్టించుకోవడం లేదని చెప్తున్నారు.
ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఎస్టేట్గా చాలా ఎదిగింది. బ్రిక్స్, ఫ్లాష్ బ్రిక్స్ పరిశ్రమ కూడా బాగానే ఉంది ఇక్కడ. రైతులు కూడా అభ్యుదయ రైతులు ఎక్కువ మంది ఉన్నారు. సిఆర్డీకి చాలామంది రైతులు భూములు ఇచ్చారు. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా ఎర్రబాలెం ముందుకు తీసుకెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే సమీప ప్రాంతంలో ఎయిమ్స్ హాస్పిటల్ రావడం వల్ల ఎర్రబాలెంలో చాలామంది అద్దెలకు కూడా వస్తున్నారు. చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాలు చేసే ఉద్యోగస్తులు కూడా ఎర్రబాలెం ఉండటం వల్ల ఎర్రబాలెంకి మరింత రద్దీ పెరిగిందనే చెప్పవచ్చు. ఈ విధంగా గ్రామం అయినప్పటికీ కూడా పట్టణీకరణ, నవీకరణ ఈ ఎర్రబాలెంలో కనిపిస్తుంది. అయితే ఈ చెరువు మాత్రం గతం నుంచి అలానే ఉందని చెప్పవచ్చు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చెరువుకి ఏమాత్రం మరామతులు చేయట్లేదని చెప్తున్నారు. అధికారులు ఇటుగా వెళ్ళినప్పటికీ కూడా ఈ చెరువుని ఏమాత్రం పట్టించుకోవట్లేదని చాలామంది రైతులు, ప్రజలు, ఎర్రగా ఎర్రబాలెం గ్రామ వాసులు చాలామంది కోరుతున్నారు. వెంటనే చర్య తీసుకోవాలని చెప్తున్నారు. ఇటు నుంచి కూడా మనం ఎర్రబాలెం వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుని వెళ్తే ఎర్రబాలెం వెళ్ళిపోవచ్చు. అటు నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. అంటే రెండు రోడ్లు ఉంటాయి అన్నమాట. ఇటు సిఆర్డిఏ ఆఫీస్కి వెళ్ళొచ్చు. ఇటు నుంచి సిఆర్డిఏ జోనల్ ఆఫీసు ఎర్రబాలెంలో కూడా ఉంది. ఎర్రబాలెం, కృష్ణాయపాలెం, నవులూరు మూడు గ్రామాలు కలిపి సిఆర్డిఏ ఆఫీసు ఎర్రబాలెం మెయిన్ రోడ్లో మనం చూడవచ్చు అనమాట. సిఆర్డిఏ డిప్యూటీ కలెక్టర్ ఉంటారు అక్కడ. ఈ రైతుల సమస్యలు అక్కడ పరిష్కారం చేసుకోవచ్చు. సిఆర్డిఏ జోనల్ ఆఫీసు ఎర్రబాలెంలో ఉంది. కృష్ణాయపాలెం, నవులూరు, ఎర్రబాలెం మూడు గ్రామాలు కలిపి డిప్యూటీ కలెక్టర్ అక్కడ ఉంటారు. ఎర్రబాలెం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం.